హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి శారద ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ని ఒక ఇంటికి తీసుకుని వచ్చింటారు. ఇక ఎంతో సంతోషంగా భూమి శారద ఇద్దరు కూడా కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటే కన్నా అప్పుడే శరత్చంద్ర దగ్గర నుండి ఫోన్ కాల్ వస్తుంది. హలో అని చెప్పేసి భూమి ఫోన్ లిఫ్ట్ చేయగానే, నేను మీ నాన్నని మాట్లాడుతున్నాను, నేను అర్జెంటుగా నీతో మాట్లాడాలి అని చెప్పి శరత్చంద్ర అనడంతో ఇప్పుడే బయలుదేరి వస్తున్నా నాన్న అని చెప్పేసి ఇక భూమి బయలుదేరి ఆటోలో శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక భూమి చేతిలో గుడిలో కొట్టిన కొబ్బరికాయ కూడా ఉంటుంది. చెర్రీ, అపూర్వ అందరూ కూడా అక్కడే ఉంటారు. నాన్న అని చెప్పేసి భూమి ఎంతో సంతోషంగా పరుగులు పెడుతూ శరత్చంద్ర ముందు నిలబడగానే, నిన్ను నా కూతురుగా ఒప్పుకోవడం నీకు సంతోషమేనా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, చాలా సంతోషం నాన్న, అలా అయితే అది నాకు సంతోషమే కాదు ఒక సంబరం అని చెప్పి భూమి అంటుంది. అయితే నేను చెప్పినట్టు చేస్తావా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. చెప్పండి నాన్న, ఏం చేయాలి అని చెప్పి భూమి అంటే గన, నా పెద్ద కొడుకు గగను నాకు ఎలాగో తలకొరివి పెట్టలేదు, కనీసం పిండ ప్రదానమైనా సరే వాడి చేతుల మీదుగా జరిపించండి అని మీ మామయ్య కల్లో కనపడి మీరాకి చెప్పాడంట. కాబట్టి నువ్వే గగన్కి నచ్చ చెప్పి ఆ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా గగన్ చేత జరిగేలాగా నువ్వే చెయ్యాలి, అప్పుడు నిన్ను నేను నా కూతురుగా ఒప్పుకుంటాను అని శరత్చంద్ర చెప్పడంతో ఇక భూమి షాకింగ్గా వింటూ ఉంటే ఇక అపూర్వ అయితే కన్నా అదంతా చూసి చాలా సంతోషపడిపోతూ వింటూ ఉంటుంది. ఇంకొక వైపు కృష్ణప్రసాద్ ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే కన్నా ఇక గగన్ కృష్ణప్రసాద్ పిండ ప్రదానం గురించి తెలుసుకుని ఆలోచనలో పడినట్టుగా మనకి చూపిస్తూ ఉంటాడు. అయితే రానున్న ఎపిసోడ్లో గగను చెరువు గట్టున పిండ ప్రదానం చేస్తున్నట్టుగా మనకి చూపిస్తూ ఉంటాడు. మరి గగన్ని పిండ ప్రదానం చేయించడానికి భూమి ఒప్పించుంటుందా, లేదా గగనే తనకు తానే తండ్రి కోసం అని చెప్పి పిండ ప్రదానం చేస్తూ ఉంటాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.